శ్రీకాళహస్తిలోని ఇరిగేషన్ కార్యాలయంలో స్వర్ణముఖి ప్రాజెక్టు కమిటీ చైర్మన్ ఎన్నిక నిర్వహించారు. ప్రాజెక్టు కమిటీ చైర్మన్గా పెళ్లకూరుకు చెందిన ప్రసాద్ నాయుడు, వైస్ చైర్మన్గా తొట్టంబేడు మండలానికి చెందిన శంకర్ నాయుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్వర్ణముఖి ఆనకట్ట కమిటీ కార్యవర్గాన్ని ఎమ్మెల్యే విజయశ్రీ అభినందించారు. నదుల అనుసంధానంతో రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో దూరదృష్టితో ముందుకు సాగుతున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా సాగునీటి సంఘాలు ఏకగ్రీవం కావడం ఆయన దార్శనికతకు నిదర్శనమని ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. శ్రీకాళహస్తి ఇరిగేషన్ కార్యాలయంలో స్వర్ణముఖి ఆనకట్ట ప్రాజెక్టు కమిటీ ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల అధికారి జీఎంసీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సుబ్రహ్మణ్యం నేతృత్వంలో ఈ ఎన్నికలు నిర్వహించారు. స్వర్ణముఖి ప్రాజెక్టు పరిధిలోని 6 ఈకుట్ ప్రెసిడెంట్ల ద్వారా ప్రాజెక్టు కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ను ఎన్నుకోగా ఎలక్షన్లు నిర్వహించారు. సభ్యులందరూ ఏకగ్రీవంగా చైర్మన్గా పెళ్లకూరు ఆయకట్టు ప్రెసిడెంట్ డి ప్రసాద్ నాయుడును, వైస్ చైర్మన్గా తొట్టంబేడు మండలం ఆనకట్ట పైకట్టు ప్రెసిడెంట్ ఘట్టమనేని శంకర్నాయుడును ఎన్నుకున్నారు. టీడీపీకి చెందిన వీరు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అనంతరం ఎన్నికల అధికారి వైస్ చైర్మన్, వైస్ చైర్మన్లకు ధృవీకరణ పత్రాలను అందజేశారు.
స్వర్ణముఖి ఆనకట్ట కింద నీటి సంఘాల ఎలక్షన్స్కి ఫైనల్ ఎలక్షన్లు తీసుకున్నాము. దీంట్లో నలుగురు WA associations అధ్యక్షులు, 6 మంది సెలెక్ట్ అయిన వాళ్ళు, మళ్ళీ వాళ్ళలో వాళ్ళు చైర్మన్, వైస్ చైర్మన్ని ఎన్నుకుంటారు. సో వాళ్ళందరూ ఏకగ్రీవంగా ఒకతాటిపై వచ్చి చైర్మన్గా డి ప్రసాద్ నాయుడు పెళ్లకూరు మండలం ఆయన ఎన్నుకున్నారు. తర్వాత వైస్ చైర్మన్గా ఘట్టమనేని శంకర్ నాయుడు గారిని వైస్ చైర్మన్గా ఎన్నుకున్నారు. చాలా ప్రశాంతంగా జరిగింది. అందరూ ఒకే తాటి మీద వచ్చి ఎన్నుకున్నారు. మన వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా మన కెనాల్ సిస్టమ్ను, తర్వాత చెరువులను డెవలప్ చేసుకోవాలని వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తీకరించినారు.
అలాగే రైతులు సమన్వయంతో అందరూ కలిసి మన తెలుగుదేశం పార్టీ కాబట్టి అందరూ రైతులందరూ అలాగే నాయకులందరూ కూడా క్రమశిక్షణతో ఉంటారు. అదే క్రమశిక్షణతో సమన్వయంతో ఏకగ్రీవంగా ప్రసాద్ నాయుడు గారిని అలాగే శంకర్ నాయుడు గారిని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళిద్దరూ ఈ ఆయకట్టు కోసం ప్రయత్నించి అలాగే నిధులు తెచ్చి అందరికీ కలిసిమెలిసి అన్ని చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ పదవిని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మా నాన్నగారు చెప్పినట్టు పోలవరం ప్రాజెక్ట్ని తెచ్చి నదులు అనుసంధానం చేయడం వల్ల సాగునీరు అందరికీ ఇంకా మనకి రాష్ట్రంలో ఎక్కడ నీటి సమస్య లేకుండా మన చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు. అందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.